BODHI ప్రేక్షకులకు నమస్సులు. 18 అక్టోబర్ 2025 ఈనాడు ఎడిటోరియల్లో వచ్చిన గూగుల్కి అందనిది అన్న అంశాన్ని యథాతథంగా చదివి వినిపించే చిన్న ప్రయత్నం. ఆండ్రాయిడ్ యుగం వచ్చిన తర్వాత చాలామంది పేపర్లు చూసే అలవాటు తగ్గిపోయింది. ఒకవేళ చూసినా కేవలం క్రికెట్, సినిమాలు తప్ప ఇట్లాంటి ఆసక్తికరమైన విజ్ఞానదాయకమైన అంశాలు చూడడం చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి మంచి మంచి అంశాలు వచ్చిన ప్రతిసారి కూడా BODHI ప్రేక్షకుల ద్వారా ఈ విషయాల్ని అందించే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇక అంశంలోకి వెళ్తే, తాతయ్యకు అసలు ఫోన్ లాక్ తీయడమే రాదు. కనిపించిన వారికల్లా నా కొడుకు అది, నా మనవడు ఇది అంటూ చెప్తుంటాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళను. ఎప్పుడు చూడు ఏదో ఒకటి చెబుతూ విసిగిస్తూనే ఉంటాడు. అయినా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే గూగుల్ ఉంది కదా, తాతయ్యే చెప్పాలా? ఇక నానమ్మ అయితే ఫోన్లో గేమ్స్ ఆడనివ్వదు. ఎంతసేపు పచ్చీసు ఆడతావా, వామిగుంటలు నేర్పించినా అంటుంది. అయినా ఆన్లైన్లో అన్ని గేమ్స్ ఉండగా నానమ్మకు తెలిసిన ఆ బోరింగ్ ఆటలు ఎవరు ఆడతారు? పండగ సెలవులకు ఊరు వెళ్ళమంటే ఈ తరం పిల్లలు చేస్తున్న ఫిర్యాదులు ఇలాగే ఉంటున్నాయి. పెద్దవాళ్ళేమో కళ్ళన్నీ గుమ్మానికి అప్పచెప్పి మనవలు మనవరాళ్ళు ఎప్పుడొస్తారని చూస్తుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళందరికీ తమ వారసులు చూపించుకోవాలన్న ఆరాటం, తమకు తెలిసిన విషయాలన్నీ పిల్లలకు చెప్పి జాగ్రత్తలు నేర్పాలనే తపన వాళ్ళవి. నిజమే, గూగుల్ బోలెడు కథలు చెప్తుంది. కానీ 25-30 ఏళ్ల క్రితం మీ ఊరు ఎలా ఉందో, నాన్న స్కూల్కి ఎంత దూరం నడిచి వెళ్ళేవాడో, ఫ్రెండ్స్తో తను ఏ ఆటలు ఆడుకునేవాడో, ఇవన్నీ తాతయ్య తప్ప గూగుల్ చెప్పలేదు కదా. బడి ఎగ్గొట్టడానికి నాన్న బాబాయ్ చేసిన అల్లరి పనులు, పొలంలో పెద్దవారికి సాయం చేయడానికని వెళ్ళి చెరువులో ఈత కొట్టడం, చెట్లెక్కుతూ పడి దెబ్బలు తగిలించుకోవడం, ఇలాంటివన్నీ తాతయ్య ముసిముసి నవ్వులతో చెబుతుంటే అవి వింటూ నాన్నని చిన్నపిల్లవాళ్ళ ఊహించుకోవడం ఎంత బాగుంటుంది. ఫోన్ వాడడం ఒక్కటి రాదేమో కానీ తాతయ్యకి చాలా వచ్చు. ఎంతోమంది తాతయ్యలు పొలంలో పనిచేస్తేనే మన కంచంలోకి అన్నం వస్తుంది. ఏ సమాచారం అయినా గూగుల్ ఉంది కదా తెలుసుకోవడానికి అనుకుంటాం కదా. ఒక ప్రశ్నని గూగుల్లో పిల్లలు అడిగినా పెద్దలు అడిగినా ఒకే సమాధానం వస్తుంది. అదే ప్రశ్న కొడుకు అడిగితే తాతయ్య చెప్పే సమాధానం వేరు, మనవడు అడిగితే చెప్పే జవాబు వేరు. ఎందుకంటే ఏ వయసు వారికి ఎంత చెప్తే అర్థమవుతుందో తాతయ్యకు తెలుసు, కానీ గూగుల్కి తెలియదు. Grandparents are world's best educators అన్నారు అమెరికన్ రచయిత చార్ల్స్ డబ్ల్యూ షెడ్. కొడుకు ఉద్యోగంలో, మనవడు లేకపోతే మనవరాలు చదువులో సాధించిన విజయాలు నలుగురికి చెప్పుకోవడం తాతయ్యకు గర్వకారణమేగా. ఆ క్షణంలో ఆయన్ని చూస్తే తెలిసిపోతుంది ఆనందం అంటే ఏంటో. ఫోన్లో ఆడే ఆటకి ఎదురుగా మనిషితో ఆడే ఆటకి తేడా ఏంటో నాన్నమ్మకి తెలుసు. ఒక్కసారైనా పక్కన కూర్చుని తాతయ్యలా ప్రేమగా తాకలేని, పొరపాటు చేస్తే నానమ్మలా ఆప్యాయంగా మందలించలేని గూగుల్కేం తెలుసు. ఎన్ని టెక్నాలజీలు వచ్చినా దేనికి అందనిదే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మల ప్రేమ. రచయిత అవధూత హరిప్రియ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియో నేటి తరం యువతకు చూపించే ప్రయత్నం చేయండి.